రాష్ట్ర ప్రజల ఆశంతా రేవంత్ రెడ్డి పైన. ఒకవైపు రైతులు మమ్మల్ని ఆదుకుంటారేమో అని, ఒకవైపు విద్యార్థుల యొక్క ఫుడ్ పాయిజన్ మీరు చూస్తూ ఉన్నారు. మరి ఆ విషయంలోనైనా రేవంత్ రెడ్డి ఆదుకుంటాడు కదా, విద్యాశాఖ మంత్రి కదా అని వాళ్ళు ఆశగా ఎదురు చూడడం, ప్రాణాల్లో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు చిన్నారి పిల్లలు. ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళు తీవ్రమైన పరిస్థితిలో కొందరు పిల్లలు కూడా ఉన్నారు. మరి వాళ్ళని ఇప్పుడు దాకా ఆదుకోలేదు. పెట్టుబడి సాయం లేక రైతుల ఆత్మహత్యలు, ఒకవైపేమో అప్పుల కుప్పలుగా తెలంగాణ, మరోవైపేమో దేశాల ప్రపంచ దేశాలతో పోటీ పడడానికి సిద్ధంగా ఉంది తెలంగాణ అనుకుంటూ డప్పు చాటింపు వేసుకొని తిరుగుతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కాలయాపన చేస్తా ఉన్నాడు, వృధా, మొత్తం వృధా చేస్తా ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం అమ్మడానికి సిద్ధపడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మంత్రులేమో తల నియోజకవర్గాల్లో భూముల కబ్జాలకు పాల్పడ్డారు, ఎమ్మెల్యేలు కూడా కబ్జాలకు పాల్పడ్డారు. ఈరోజు ముఖ్యమంత్రి స్వయంగా కబ్జాలకు పర్మిషన్ ఇచ్చేశాడు. ఎక్కడ పడితే ఎక్కడ కబ్జా జరుగుతూ ఉన్నాయి. ఏ ఒక్క చోట కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల సమస్య ఎక్కడ తీరడం లేదు. ఒకవైపు పేదోళ్ళ ఇల్లు కూల్చడం, మరోవైపు విద్యార్థుల యొక్క ప్రాణాలతోటి చెలగాటమాడుతా ఉన్నాడు, మరోవైపు నిరుద్యోగులతో ఆటలు, మరోవైపు దేశానికి రాష్ట్రానికి అన్నం పెట్టే ఆ యొక్క అన్నదాతను ఉసురు తగిలించుకునేటట్టుగా రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సిగ్గు శరం లేకుండా ఓట్ల కోసము ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల కోసము రేవంత్ రెడ్డి పర్యటిస్తా ఉంటే ప్రజలు చీకొడతా ఉన్నారు, ఉమ్ముతా ఉన్నారు, కాండ్రించి ఉమ్ముతా ఉన్నారు. తలకమాసినోడు వస్తున్నారు, వీడు రావడం వల్ల మన ప్రాంతానికే దరిద్రం అనుకుంటూ ఏ ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కూడా, ఏ ఒక్క ప్రజలు కూడా రేవంత్ రెడ్డిని చూడడానికి కూడా దగ్గర రానియడం లేదు, దగ్గరకు రావడం లేదు. నిన్న మక్తల్లో పెట్టిన ఆ యొక్క సభ అటర్ ఫ్లాప్ అయింది. ఈ రోజు కొత్తగూడెం, నిన్న కొత్తగూడెంలో పెట్టిన సభ అది కూడా అటర్ ఫ్లాప్ కావద్దని అక్కడ దగ్గరలో ఉన్న చిన్నారి పిల్లల్ని తీసుకొచ్చారు, చదువుకునే విద్యార్థుల్ని తీసుకురావడం జరిగింది. అందుకనే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పేది ఒక్కటే, చదువుకున్నోనికి ఓటేయండి. ఓటుకున్నోడి కేసులో దొరికిన దొంగనో లేకుంటే క్రిమినల్ కేసులో ఉన్న దొంగనో అలాంటి వాళ్ళకు ఓట్లు వేస్తే ఇట్లాగే ఉంటాయి. పిల్లలతోటి రాజకీయాలు ఏంది నాకు అర్థం కాదు. పిల్లలతోటి రాజకీయాలా? ఒకసారి చూడండి, ఇది సీఎం సభ లైట్ తీసుకో, రేవంత్ సభపై ఆసక్తి చూపని జనాలు, కనుమరుగవుతున్న కార్యకర్తలు హడావుడి, ఆమడ దూరంలో ఉంటున్న మహిళలు వృద్ధులు, వెలవెలబోతున్న సభ ప్రాంగణాలు, దర్శనమిస్తున్న ఖాళీ కుర్చీలు, కుర్చీలు నింపడం కోసం తిప్పలు పడుతున్న లోకల్ లీడర్స్, జనాలు దొరక్కపోవడంతో స్కూల్ పిల్లలు తరలింపు, స్థానిక ఎన్నికల వేళ పార్టీ శ్రేణుల్లో కలవరం, ఈ రేంజ్లో అసంతృప్తి ఊహించలేదంటున్న విశ్లేషకులు. చూడండి మీరు, నిన్న కొత్తగూడెంలో పెట్టారట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం స్కూల్ పిల్లలే, మొత్తం స్కూల్ పిల్లలే. ఆ స్కూల్ పిల్లల్ని తీసుకొచ్చి మరి చదువుకున్న టైంలో కూడా వాళ్లకు మెస్ ఛార్జీలు పెంపు లేదు, మెస్లో క్వాలిటీ లేదు, అదేవిధంగా అదే గురుకుల విద్యార్థులకు సరైన తిండి లేదు. మరి నేను జనాలు చీగొట్టే, మహిళలు చీగొట్టే, వృద్ధులైతే కాండ్రించి ఉమ్మే, మరి ఎందుకు మరి తిరుగుడు? ఎందుకు ఇట్లా తెలంగాణ రాష్ట్రాన్ని పీడించుకొని తింటున్నావు? కొన్ని వేల కోట్ల రూపాయలు ఎందుకు వృధా చేస్తున్నావు? ఈరోజు రైతులు రైతు బంధు ఇవ్వకపోయినావు, అదే చిన్నారి విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అవుతా ఉంది, వాళ్ళకి మంచి మెస్సు పెట్టడానికి ఆ డబ్బులు ఉపయోగించకపోయినావు. మరి దేనికోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవన్నీ దేనికోసం? నువ్వు ముఖ్యమంత్రివా పర్యాటకుడివా? రాష్ట్రాన్ని సర్వాన్ని దివాలా తీసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
తెలంగాణ మొత్తం ముంచేసే కార్యక్రమాలు ఇవన్నీ, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆగం చేసే కార్యక్రమాలు ఇవన్నీ. ఎంత గోసపడుతుంది తెలంగాణ, ఎంత ఇబ్బంది పడుతుంది తెలంగాణ, ఎంత అసలు ఆ బాధలు ఎవరితో చెప్పుకోవాలి? సమస్యలు తీర్చాల్సిన ముఖ్యమంత్రి మన ఊర్లలో తిరుగుతారు కదా, పని పాట లేకుండా తిరుగుతారు కొందరు. ఆయా వాళ్ళకన్నా అద్మానమైపోయిండు. పని పాట తిరుగుళ్ళు అంటారు దీన్ని, సభలు అన్నారు, పని పాట తిరుగుళ్ళు. సిగ్గు లేదు కొంచెమైనా? ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న నాకు సిగ్గుపడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కొంచెం సిగ్గుపడు. నువ్వు ముఖ్యమంత్రివి, స్థానిక ఎన్నికల కోసం ఓట్లు అడుక్కునే భిక్షగానివి కాదు. ఈరోజు ప్రజలు కాంట్రించి ఉమ్మేస్తున్నారని విద్యార్థులు తీసుకొస్తా సభకు. నీ పని అయిపోయింది, నీ పని అయిపోయింది. నువ్వేదో ముఖ్యమంత్రి 20 ఏళ్ళుంటా, నీ గొప్పలు గుద్దుకుంటావు, డబ్బాలు పలగుండుకుంటావు, నీ ఇష్టం, నీ పని మాత్రం అయిపోయింది. నీ సొంత కార్యకర్తలే నిన్ను ఛీ అని కాంట్రించి ఉమ్మేస్తా ఉన్నారు. నువ్వే ముఖ్యమంత్రివా, నీకెవరా ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది అన్నట్టుగా నీ కాంగ్రెస్ కార్యకర్తలే కాండ్రించి ఉమ్మేస్తా ఉన్నారు. ఇంకా సిగ్గెక్కడున్నది? ఇదేనికోసం తిరుగుతా ఉన్నావు? దీనివల్ల లాభం ఏంది నీకు? ఒకవైపు దొంగలేమో దోచుకుంటున్నారు, మరోవైపు ప్రజల యొక్క ప్రాణాలు తీస్తా ఉన్నారు. ప్రజల్ని ఇబ్బంది పెట్టి చంపుడు కన్నా రాజీనామా చేసి దిగిపో. ఇంత దౌర్జన్యాలు చేసే బదులు దిగిపో అంటున్నా. నీకు ఏ సమస్యలు పడతాయి రాష్ట్రంలో? ఏ సమస్యలు? ఎక్కడైనా ఖాళీ భూములు పడితే, ప్రభుత్వ భూములు పడితే వాటిని కాజేయడమే, అదొకటి సభలు పెట్టడు. ఏం సాధించి ఈ 2 సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పీకిందని, ఏం పీకి కట్టలు కట్టిందని ఈరోజు విజయోత్సవ సభ జరుపుకుంటున్నారు? ఏం పీకారని సభలు జరుపుకుంటున్నారు? ఎవరి సమస్య తీరింది? వృద్ధులకు 4,000 పింఛను అమలయ్యిందా? వికలాంగులకు 6,000 పింఛను అమలయ్యిందా? వితంతువులకు అయ్యిందా? ఎవరికైంది? రైతు బంధువులకేమో నువ్వు అన్నట్టుగా 15,000 అమలైంది సంవత్సరానికి? బోనస్ కరెక్ట్ టైంలో పడుతుందా? నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయా? ఆటో డ్రైవర్ల సమస్యని పరిష్కరించినావా? భూమి లేని వారికి భూములు ఇస్తానని చెప్పి భూములు ఇచ్చినావా? ఇందిరమ్మ ఇండ్లు అందరికి ఇచ్చినవా? పోడు భూములకు పట్టాలు ఇచ్చినవా? ఏం చేసినావు నువ్వు? 6 గ్యారెంట్లు అమలు చేసినవా? 420 హామీలు అమలు చేసినవా? ఈ 2 ఏళ్లలో పీకింది ఏందో చూపెట్టాలని తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెప్తా ఉన్నారు. ఈరోజు నీ వల్ల కాంగ్రెస్ కార్యకర్తల ఆ యొక్క వాళ్ళకు పదవులు దక్కకపోయే సర్పంచ్ ఎన్నికల్లో అన్ని వాళ్ళకు మోసాల మీద మోసాలు ఇవన్నీ జరుగుతూ ఉంటే రాష్ట్రాన్ని ఇంత ఘోరంగా ఎందుకు దిగజారుస్తున్నావు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? మేము ప్రశ్నిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, సమాధానం చెప్పాల్సిన అవసరం మీకుంది. సర్వనాశనం చేస్తున్నాడు తెలంగాణ రాష్ట్రాన్ని, సర్వనాశనం. ఇంకా సిగ్గు రాలేదా అంటున్నా. సభల్లో ప్రజలు రాకపోవడం, ఖాళీ కూర్చుని ఉండడం సిగ్గు అనిపిస్తలేదా? సొంత కార్యకర్తలు రావడం లేదు కదా. ఛీ, అసలు మీ గురించి మాట్లాడుకున్న దరిద్రమే తెలుసా? ఆ రోజు మొత్తం దరిద్రమే.